ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మనం ఇప్పుడు భగవంతుడు అనే పదానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంటే ఈ మధ్య ఏమంటున్నారంటే, బాబాగారు నేను దేవుణ్ణి అని ఎక్కడా చెప్పలేదు అనే మాటని సాయి భక్తులు అంటూ ఉన్నారు, సాయిబాబా వారిని వ్యతిరేకించేవారు అంటూ ఉన్నారు, సాయిబాబాను సమర్థించేవారు కూడా అంటారు. అంటే బాబా భక్తులు కాకుండా ఉంటూ కూడా బాబా గారిని, వారి జీవన విధానాన్ని ఇష్టపడేవారు కూడా ఆయన దేవుడిని ఎక్కడ చెప్పలేదండి, పూజించమని కూడా ఎక్కడ చెప్పలేదు, ఆయన భక్తులు ఆయనని పూజిస్తూ ఉన్నారు, ఆయన కొన్ని మంచి పనులు చేశారు లేదా మంచి ప్రబోధాలు చేశారు కాబట్టి ఆయన పూజించుకుంటూ ఉన్నారు అనేవాళ్ళు ఉన్నారు. దీని మీద మనం ఒక అవగాహన ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమిటి? ఎవరైనా ఒక మహాత్ముడు, ఒక సిద్ధపురుషుడు, ఒక గురువుగా పిలువబడుతున్నవారు నేను దేవుణ్ణి, నేనే భగవంతుణ్ణి అన్నాడు అనుకోండి. అలా అంటే ఆయన భగవంతుడు అయిపోతాడా? లేదు, నేను దేవుణ్ణి కాదు, నేను సాధారణ మానవుణ్ణి లేదా భగవంతుడి యొక్క సేవకుణ్ణి అని అన్నాడు అనుకోండి, ఒక మహాత్ముడు, ఒక సిద్ధపురుషుడు, ఒక గురువు, లక్షలాది మంది చేత పూజింపబడుతున్న, ఆరాధింపబడుతున్న ఒక వ్యక్తి నేను దేవుణ్ణి కాదు అంటాడు, నేను భగవంతుని సేవకుణ్ణి అంటాడు, లేదా నేను మామూలు మనిషిని అంటాడు. అంత మాత్రం చేత అతను దేవుడు కాకుండా పోతాడా? మొత్తంగా చెప్పేది ఏమిటంటే, నేను దేవుణ్ణి అన్నంత మాత్రాన దేవుడైపోతాడా? నేను దేవుణ్ణి కాదు అన్నంత మాత్రాన దేవుడు కాకుండా పోతాడా? ఒక వ్యక్తిని దేవుణ్ణి చేసేది ఏమిటి? అతని నోటితో చెప్పే మాటలా? నేను మీరో ఉన్నారు, నేను దేవుణ్ణి అని మీరో లేకపోతే నేను అన్నాను అనుకోండి, దేవుణ్ణి అయిపోతానా? ఒకవేళ మీ చుట్టుపక్కల నా చుట్టుపక్కల ఉన్న ఓ 10 మంది మీరే దేవుడండి అని అన్నారనుకోండి, మిమ్మల్ని నన్ను దేవుళ్ళం అయిపోతామా?
అలాగే లక్షలాది మంది చేత ఆరాధించబడుతూ, గౌరవించబడుతూ, ఇంకా పూజింపబడుతూ ఉన్న వ్యక్తులు కొంతమంది ఉంటారు, మహాత్ములు. వారు కూడా కొంతకాలం తర్వాత నేనే దేవుణ్ణి, నేనే భగవంతుణ్ణి అని వారు అన్నారనుకోండి, భగవంతుడైపోతాడా? అదే స్థాయిలో గౌరవించబడుతూ పూజింపబడుతూ ఉన్నా ఒకవేళ అంతకంటే కింది స్థాయిలో ఉండి నేను సాధారణమైన మనిషినే, నేను దేవుణ్ణి కాదు, నేను దేవుడికి ఒక సేవకుణ్ణి అంటాడు ఒక వ్యక్తి. అతను దేవుడు కాకుండా పోతాడా అనేది ఏమిటంటే, ఏది ఒక వ్యక్తిని దేవుణ్ణి చేస్తుంది, ఏది ఒక వ్యక్తిని దేవుడు కాదు అని ప్రజల చేత నిర్ణయించేలా చేస్తుంది. దేవుడి లక్షణాలు అని కొన్ని ఉంటాయి కదా, ఆ దేవుడి లక్షణాలు ఆ వ్యక్తిలో అభివ్యక్తం కావాలి. అంటే బయటికి లోకానికి వ్యక్తం కావాలి, అందరికీ అవి అనుభవంలోకి రావాలి. అలా వచ్చినప్పుడు ఆ వ్యక్తి నేను దేవుణ్ణి కాదు అన్నా అతన్ని దేవుడుగానే ప్రజలు భావిస్తారు, పూజిస్తారు. ఒక వ్యక్తి లక్షలాది మంది చేత కీర్తించబడవచ్చు, పూజలు అందించవచ్చు, దేవుళ్ళలాగే పూజింపబడవచ్చు. కానీ అతనిలో ఆ లక్షణాలు, దైవానికి సంబంధించిన లక్షణాలు గనక అభివ్యక్తం కాకపోతే, వ్యక్తీకరించబడకపోతే, లోకానికి అనుభవంలోకి రాకపోతే అతడు దేవుణ్ణి అని చెప్పుకున్నా దేవుడు కాలేడు. ఏదో అతను చెప్పుకోవచ్చు, అతని చుట్టూ ఉన్న భక్తులు కూడా అతను దేవుడు అని అనవచ్చు, ప్రచారం చేయవచ్చు, కానీ అది శాశ్వతంగా నిలబడదు. శాశ్వతంగా నిలబడదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాట, శాశ్వతంగా నిలబడదు. వాళ్ళు ఉన్నంత వరకు వారిలో ఉన్న ఆకర్షణ కావచ్చు, వారి తపశ్శక్తి కావచ్చు, వారిలో ఉన్న కొన్ని మానవాతీతమైన శక్తులు కావచ్చు, వారిని దైవం అని అనుకునేలా లోకానికి కనిపించవచ్చు. కానీ దైవ లక్షణాలు అనేవి సంపూర్ణంగా వారిలో అవి కనిపించినప్పుడే వారిని జీవించి ఉండగా దేవుడిగా భావిస్తారు, శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా దేవుడిగానే భావిస్తారు. శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఆ మహాత్ముడు తనను చేరిన వారికి, తనను ఆరాధించిన వారికి శరీరంతో ఉన్నప్పుడు ఏ విధంగా అనుభవాలు ఇస్తాడో, అనుగ్రహిస్తాడో, రక్షిస్తాడో, అలాగే శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా రక్షిస్తుంటాడు, అనుభవాలు ఇస్తుంటాడు, అనుభూతులు ఇస్తుంటాడు, దర్శనాలు ఇస్తుంటాడు. అప్పుడు ఆ మహాత్ముడు శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా దైవంగానే ఆరాధించబడుతూ ఉంటాడు. అలా ఆరాధించబడిన వాళ్ళే రాముడు, కృష్ణుడు, క్రైస్తవులు పూజించే యేసుక్రీస్తు కూడా. ఎందుకంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఆయన దర్శనమిచ్చాడు. ఆ రోజు ఎవరికో కొంతమంది దర్శనమిస్తే ఆయన దేవుడిని చేసి ఎవరు పూజించరు. ఇప్పుడు ఆయన ఆరాధించే వారిని కూడా ఆయన కనిపిస్తూ, వినిపిస్తూ, వారి మొర ఆలకిస్తూ, వారి కోరికలు బాధలు తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి లోకం చాలా మంది లోకంలో ఆయన భక్తులుగా ఆయన ఆరాధిస్తున్నారు. అలాగే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా, నరసింహస్వామి వారు కూడా శరీరం వదిలిపెట్టి వేల సంవత్సరాలైనా ఇప్పటికీ కూడా వారిని ఆశ్రయించిన భక్తులకు వారు దారి చూపిస్తూ, అనుగ్రహిస్తూ, దర్శనమిస్తూ, జ్ఞానమిస్తూ, భక్తినిస్తూ, ముక్తినిస్తూ నడిపిస్తున్నారు. కాబట్టి రామకృష్ణులు, నరసింహస్వామి ఇప్పటికీ ఆరాధించబడుతున్నారు, దేవతలుగా పూజింపబడుతున్నారు. అలాగే షిరిడి సాయిబాబా వారు కూడా శరీరం వదిలిపెట్టి 100 సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటికీ వారిని ఆశ్రయించినటువంటి కోట్లాది మంది భక్తుల యొక్క కోరికలు తీర్చడమే కాకుండా వారి బాధలు తీరుస్తూ, వారితో బంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ, వారు పిలిస్తే పలుకుతూ, వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా నమ్ముకున్న వారికి కొంగు బంగారమై, గురువుగా భావిస్తే గురువుగా, దైవంగా భావిస్తే దైవంగా అనుభవాలు ఇస్తూ, అనుభూతులు ఇస్తూ వారిని నడిపిస్తున్నారు. కాబట్టి ఈనాడు కోట్లాది మంది హిందువులు వారిని దైవంగా భావిస్తున్నారు, మందిరాలు కట్టి పూజిస్తున్నారు. శరీరం వదిలిపెట్టిన తర్వాత 100 సంవత్సరాలకు కూడా వారికి ఇంకా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మందిరాలు కడుతున్నారంటే, ఆయన శరీరంతో ఉన్నప్పుడు స్వామీజీలాగా పెద్ద పెద్ద పీఠాలు ఏర్పాటు చేసి, కోట్లాది రూపాయలతోటి ఆశ్రమాలు ఏర్పాటు చేసి భక్తులందరినీ ఆకర్షించి అలాంటి ఏం చేయలేదు కదా. చివరి వరకు నాలుగు ఇళ్లలో భిక్షమెత్తుకుని తిరిగే పకీరుగానే ఉన్నారు కదా. మరి ఒక పకీర్ని పూజించాల్సిన అవసరం, ఒక పకీర్ని మందిరాలు కట్టి ఆరాధించాల్సిన అవసరం ఎవరికైనా ఏమొస్తుంది? ఎందుకు కడతారు? ఊరికే డబ్బులు ఏమి ఎక్కువైపోయినాయా? మనకే దేవుళ్ళు లేరా? మనకు దేవుళ్ళు ఉన్నారు, మనకు డబ్బుల విలువ తెలుసు. మనిషి 84 లక్షల జీవరాశులు తెలివిగలవాడు కదా. ఎవరికి ఊరికే 10 రూపాయలు ఖర్చు పెట్టాడు, ఎవరిని దేవుని చేసి పూజించడు. ఒకవేళ శరీరంతో ఉండి ఉంటే ఆయన చుట్టూ వందలాది మంది వేలాది మంది శిష్యులు ఉంటే, ఆయన ఆశ్రమాలు కోట్ల రూపాయలతో అభివృద్ధి చెంది ఉంటే, ఆ ఆకర్షణ శక్తితో అంతమంది ఆయన్ని ఆశ్రయిస్తున్నారు కదా, స్వామీజీ కదా, మనం కూడా వెళ్తే తప్పే ఉంది అనుకుంటారేమో. కానీ నేను వెళ్ళిపోయి 100 సంవత్సరాలు అయింది. అందులో పకీరు, అందులో అందరూ అనుకుంటున్నట్టుగా ముస్లిం కూడా అనే డౌటు, ఇన్ని డౌట్స్ ఉన్నటువంటి బాబా గారికి కోట్లాది రూపాయలు కట్టి పెట్టి మందిరాలు కట్టి ఆయన్ని దేవుని చేసి పూజించుకోవాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ ప్రతి ఒక్కరికి రావాల్సిన క్వశ్చన్ ఏంటి? అసలు అవసరం ఏంటి? కారణం ఏంటి? రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, షణ్ముఖస్వామి, కనకదుర్గమాత, ఇంతమంది మనకు సనాతన దైవాలు ఉన్నారు కదా. అప్పుడు ఒక పకీరికి మందిరాలు కట్టి పూజించాల్సిన అవసరం అయితే ఎవరికి ఉండదు. కట్టారు అంటే, పూజిస్తున్నారు అంటే, అంత డబ్బు ఖర్చు పెట్టి చేస్తున్నారంటే వారి నుండి ఏదో గొప్ప ప్రయోజనం పొందితేనే అలా చేస్తారు. ఆ ప్రయోజనమే కోరికలు తీర్చటం అనే ఒక శక్తి, బాబాగారికి ఉన్న శక్తి, మనుషుల బాధల్ని పరిష్కరించే శక్తి. శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా 100 సంవత్సరాల తర్వాత కూడా వారు ఇంకా పిలిస్తే పలుకుతున్నారు, సజీవంగా వారికి అనుభవాలు ఇస్తున్నారు. కాబట్టి ఇది జరుగుతుంది అనేది ఎవరికైనా ఆలోచిస్తే తెలిసే రహస్యం, సత్యం. చూడండి, ఫస్ట్ చెప్పినట్టుగా నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి, నేను భగవంతుణ్ణి అని చెప్పుకుంటే అతను ఉండగా అతని ఐశ్వర్యాన్ని చూసి, అతని ఆకర్షణ శక్తి చూసి, అతని చుట్టూ ఉన్నటువంటి భక్తులను చూసి ఓకే అని కొంతమంది అనవచ్చు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఆయన ఉన్నప్పుడు లాగే వెళ్ళిపోయిన తర్వాత కూడా అతను భక్తులు పిలిస్తే పలుకుతూ, ఉన్నప్పుడు నడిపించినట్టే నడిపిస్తూ ఉంటే వారు శాశ్వతంగా దైవంగా నిలబడతారు. అలా చాలామంది శరీరంతో ఉండగా మేము సిద్ధపురుషులం, మేము మహాత్ములం, మేమే దైవస్వరూపులం చెప్పుకున్న వాళ్ళు శరీరం వదిలిపెట్టిన తర్వాత కనుమరుగైపోయారు. అంతేకాదు, వీరబ్రహ్మేంద్ర స్వామి, గురు రాఘవేంద్ర స్వామి, ఇలా ఎంతోమంది సిద్ధపురుషులకు మనం మందిరాలు కట్టి పూజ చేశాం. మరి వారి ప్రభావం కూడా ఇప్పుడు పెద్దగా కనిపించట్లేదు. వాళ్ళు సత్యమైన, నిజమైన, సత్యమైనటువంటి గురుస్వరూపాలు. వారు ఉన్నప్పుడు పరమ పవిత్రులు. వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే సర్వశక్తిమంతుడు, త్రిమూర్తి స్వరూపుడు. అయినా వారి శక్తి ఇప్పుడు అంతగా కనిపించట్లేదు, వారి మహిమ అంతగా కనిపించట్లేదు, వారి భక్తులు ఎక్కువగా కనిపించట్లేదు. మహిమాన్వితులు పవిత్రులైన వారి ప్రభావం తగ్గిపోతే ఇంకా ఉన్నప్పుడు మేము దైవస్వరూపం చెప్పుకున్నవారు వెళ్ళిపోయిన తర్వాత ఆ దైవత్వాన్ని చూపించలేకపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఇవంతా బాగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎవరో ప్రచారం చేస్తే ఎవరు ఎవరిని స్వీకరించరు, ఎవరు ఎవరిని పూజించరు, ఎవరు ఎవరికి ఒక పైస ఇవ్వరు. శరీరంతో ఉంటే మోసపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆకర్షణ వేరే ఉంటుంది. చుట్టూ వందిమాగాదులు ఉంటారు, శిష్యులు ఉంటారు, వాళ్ళు చెప్పే మాటలు నమ్ముతాం, వెళ్తాం, తర్వాత మోసపోయామంటాం, అది వేరే విషయం. కానీ షిరిడి సాయినాథుల వారి విషయంలో అలా చెప్పడానికి అవకాశం లేదు. ఆయన ఏం గొప్ప స్వామీజీ వేషంలో లేరు, ఆయన ఏం కోట్లు సంపాదించి ఆశ్రమాలు కట్టలేదు. ఆయన ఉన్నప్పుడు పాడుబడిన మసీదులేని చివరి వరకు ఉన్నాడు కాబట్టి, ఒక పకీర్ వేషంలో ఉన్నారు కాబట్టి, ఒక ముస్లిం అనుకునే డౌట్ కూడా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంది కాబట్టి ఆయన పూజించమంటే అసలు ఎవరు పూజించడానికి ముందుకు రారు. నేనే రాలేదు, నేనే కాదు చాలామంది రాలేదు. నాలాంటి వాళ్ళు చాలామంది ఆయన ముస్లిం అని అనుకున్నారు, లేదా మామూలు మనిషి అనుకున్నారు. కానీ సరే అందరూ చెప్తున్నారు కదా, కష్టాలు తీరుతాయి కదా అని ఒక నమస్కారం పెట్టుకుని ఒకసారి ఆయన సచ్చరిత్ర పారాయణం చేస్తే అప్పటి నుంచి జీవితాలు మారిపోయి అప్పటిదాకా జరగని కార్యక్రమాలు చక్కగా నిర్విఘ్నంగా జరగడం, అప్పటిదాకా బాధిస్తున్న రోగం అకస్మాత్తుగా సడన్గా పోవడం, ఇలాంటివి జరిగి ఆశ్చర్యంతో అందరూ సాయి భక్తులుగా మారిపోయారు. ఇదొక్కటే సాయిబాబా మార్గంలో కోట్లాది మంది భక్తులు ఆయన మార్గాన్ని అనుసరించడానికి కారణం. భగవంతుడికి 6 శక్తులు ఉంటాయంటారు. ఆయన ఏ రూపంలో ఉన్నా ఈ 6 ఆయనతోటే ఉంటాయి. అవి ఏమిటంటే శక్తి, ఐశ్వర్యం, కీర్తి, నిరహంకారం, ఔదార్యం, ఆనందం. భగవంతుడు ఏ రూపంలో ఎక్కడ ఉన్నా ఈ 6 శక్తులు ఆయన చుట్టూ ఉంటాయి.
చూడండి, వెంకటేశ్వర స్వయం శ్రీనివాసుడిగా అవతరించాడు. ఒక పేదవాడిగా కుబేరుడి దగ్గర అప్పు తీసుకొని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆయనకి ఈరోజు ఆయన చుట్టూ ప్రపంచంలో ఏ దేవుడికి లేనంత ఐశ్వర్యం ఆయన చుట్టూ వ్యాపించింది. అంటే ఆయన కనిపించింది పేదవాడుగా, అప్పు చేసి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈరోజు ప్రపంచంలో ఆయనకున్నంత ఐశ్వర్యం ఏ దేవతకు లేదు. అది భగవంతుడి శక్తికి నిదర్శనం. అలాగే ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టే ఆయన భక్తులు ఏం కోరితే ఆ కోరికలు తీర్చగలుగుతున్నాడు. అందుకే రోజుకు 1,00,000 మంది దాకా, 50,000 మంది దాకా ఆయన దర్శనానికి పరిగెడుతున్నారు ప్రపంచం నలుమూలల నుంచి. అంటే కీర్తి, ఆయన పేదవాడిగా ఉన్న ఐశ్వర్యం ఆయన చుట్టూ ఉంది. పేదవాడి కీర్తి ఎక్కడి నుంచి వస్తుంది? కానీ కీర్తి కూడా ఆయనకున్నంత ఎవరికి లేదు. నిరహంకారం, ఆయన భగవంతుడికి అహంకారం ఉండదు. ఎందుకు ఆయనకు అహంకారం ఉంటే మనందరం ఒక్క క్షణంలో భస్మం అయిపోతాం. కాబట్టి ఆయన సర్వశక్తిమంతుడైనా కానీ అహంకార రహితుడిగా ఉంటూ అందరినీ తనతో సమానంగా ప్రేమిస్తాడు, భావిస్తాడు. ఇది అన్ని దైవావతారాలు మనకు కనపడుతుంటుంది. ఔదార్యం, తప్పు చేసినా క్షమించే గుణం ఉంటుంది. తన భక్తులు తప్పు చేసినా క్షమించే గుణం ఉంటుంది. భక్తులకు బాధ కలిగితే వెంటనే పరిగెత్తుకొచ్చి దయతో సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు. ఇది ఔదార్యం. ఆనందం, ఆయన ఏ రూపంలో ఉన్నా, ఎలా ఉన్నా, పేదవాడిగా ఉన్నా, ధనవంతుడిగా ఉన్నా, రాజుగా ఉన్నా, ఎలా ఉన్నా ఆయన ఆనందం అనేది ఎప్పుడూ ఆయన సొంతం. ఆయన ఆనందానికి 1% కూడా ఎప్పుడూ ఎటువంటి లోటు ఉండదు. ఆనంద స్వరూపుడు, ఆనందో బ్రహ్మ. ఈ ఆరు గుణాలు మనకు వెంకటేశ్వర స్వామిలో కనపడతాయి. ఫకీర్ వేషంలో ఉన్న బాబా గారి దగ్గర కూడా మనకు అవే కనిపిస్తాయి. ఆయన ఫకీర్ వేషంలో ఉన్న సర్వశక్తిమంతుడు. సటగా నేల మీద కొట్టి నీరు సృష్టించాడు, నిప్పు సృష్టించాడు, నోటి మాటతో తుఫాన్ ఆపాడు, నీటితో దీపాలు వెలిగించాడు. ఇలాంటివి ఎన్నో ఆయన శక్తిమంతానికి నిదర్శనాలు. అలాగే ఐశ్వర్యం, ఫకీర్ వేషంలో ఉన్న నాలుగిళ్లలో బిచ్చమెత్తుకున్నా అసలు అవసరమే లేదు ఆయనకి. రోజుకు కొన్ని వందల రూపాయలు, దాదాపు ఆ రోజుల్లోనే 300 రూపాయల దాకా ఆయనకి రోజు వచ్చేవి. 300 రూపాయలు ఆ రోజులంటే ఈ రోజుల్లో లెక్కేసుకుంటే 3 లక్షలు కావచ్చు. అలా ఆయన ఫకీర్ వేషంలో ఉండి భిక్షక వృత్తి మీద జీవించిన ఆయనకు రోజుకు 300 రూపాయల ఆదాయం వచ్చేది. అంటే లక్ష్మి ఆయన చుట్టూ చేరుతూ ఉంది. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి పరిగెత్తుకొని వస్తుంది.
అలా ఐశ్వర్యవంతుడు ఆయన. బ్రిటిష్ వాళ్ళు ఆయన మీద ఒక ఆఫీసర్ని కూడా వేశారు, అంతంత డబ్బు వస్తుంది, ఏం చేస్తున్నాడు ఆ డబ్బుని. ఆ ఆఫీసర్ చాలా సంవత్సరాలు, చాలా నెలలు పరిశీలించి చూసి ఆయన ఒక గొప్ప ఫకీరు, గొప్ప మహాత్ముడు, ఆ డబ్బునంతా కూడా పేదవాళ్లకు దానం చేసేస్తాడు సాయంత్రంలోగా, వచ్చిన డబ్బంతా సాయంత్రంలోగా దానం చేస్తాడు, ఆయన దగ్గర ఒక పైసా కూడా ఉండదు, అది ఆయన పద్ధతి అని రిపోర్ట్ ఇచ్చారు. అలా ఫకీరు వేషంలో ఉన్న సర్వశక్తిమంతుడు, ఫకీరు వేషంలో ఉన్న ఐశ్వర్యవంతుడు. కీర్తి, ఆయన ఫకీరు వేషంలోనే ఉన్నాడు. ఆయన ఏం పెద్ద సన్యాసి కాదు, సాధువు కాదు, పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టలేదు. తలుపులు తాళాలు లేని ఆ మసీదులు కూర్చునేవాడు, గోనెపట్ట మీద కూర్చునేవాడు, చినిగిన కఫిని వేసుకునేవాడు. బట్ ఆయన కీర్తి దేశ దేశాల్లో ఆ రోజుల్లోనే వ్యాపించిపోయింది. మహారాష్ట్ర, ఆంధ్ర, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, బొంబాయి, ఇలా పెద్ద పెద్ద మహానగరాల నుంచి ఆయన దర్శించడానికి ఆ రోజుల్లోనే తండోపతండాలుగా భక్తులు వచ్చేవారు. కీర్తి, ఒక పకీర్ గారి కీర్తి ఏంటండి బాబు? పకీర్ గారిని చూడడానికి ఢిల్లీ నుంచి, బొంబాయి నుంచి, కలకత్తా నుంచి రావడం ఏంటి? అదే దైవ లక్షణం. నిరహంకారం, ఆయనకు అనుమాత్రం కూడా అహంకారం లేదు. నేను సర్వశక్తివంతుణ్ణి, నేను దైవాన్ని అని ఆయన ఎప్పుడూ అహంకరించలేదు. కాబట్టే జవహర్ అలీ అనే ఒక కపటమైనటువంటి వ్యక్తి వచ్చి సాయిబాబా నా శిష్యుడంటే అలాగేనండి అని వెళ్ళి అతనికి సేవ చేశాడు. అది అహంకారం లేని లక్షణం. మనల్ని ఎవరైనా సేవకుడు అంటే ఊరుకుంటామా? మనం అహంకారులం, భగవంతుడికి ఆ అహంకారం ఉండదు. కాబట్టి బాబా గారిలో అహంకారం అనేది అనుమాత్రం కూడా లేదు కాబట్టి అది దైవ లక్షణం. ఔదార్యం, ఎవరికి ఏ కష్టం వచ్చినా పరుగెత్తికి వెళ్ళి సేవ చేసేవాడు. ఇంకా కొంతమంది భక్తుల రోగాల్ని ఆయనే స్వీకరించి అనుభవించేవాడు. సాయంత్రానికి పేదవాళ్ళందరికీ వసూలైన దక్షిణంతా పనిచేసేవాడు. ఇంతకంటే ఔదార్యం ఏం కావాలి? ఆ రకంగా దైవ లక్షణాల్లో ఒకటైన ఔదార్యం, దయ, జాలి, క్షమ. తన గురించి ఇప్పట్లాగే అప్పుడు కూడా చాలామంది వ్యతిరేకంగా ప్రచారం చేసేవాళ్ళు. షిరిడీకి వచ్చిన వాళ్ళు అట్నుంచి అటే పంపించేసేవాళ్ళు. కొంతమంది వాళ్ళ మాటలు నమ్మి వెళ్ళిపోయేవాళ్ళు. అవునా, ముస్లిమా, డబ్బు వసూలు చేస్తాడా, పిచ్చి పకీరా అని అనుకుని వెళ్ళేవారు. అలా తన మీద చెడు ప్రచారం చేసిన వారిని కూడా బాబా క్షమించి వారిని కూడా ఉద్ధరించే ప్రయత్నం చేశాడు. ఔదార్యం, ఆనందం, ఆయన్ని మించిన ఆనందం ఎవరికి ఉంటుంది? సత్ చిత్ ఆనంద స్వరూప సచిదానంద పరబ్రహ్మ రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆనందో బ్రహ్మ.
నిరంతరం సచ్చిదానంద స్థితిలో ఓలలాడే ఆనంద స్వరూపుడు సాయిబాబా. ఈ లక్షణాలన్నీ కూడా బాబాగారిలో ఉన్నాయి కాబట్టి ఆయన దేవుడు తప్ప ఆయన నోటితో దేవుడు అని చెప్తే దేవుడు అయిపోలేదు. నేను దేవుడిని కాదు అంటే దేవుడు కాకుండా పోడు. ఆనాడు ఈనాడు ప్రజలందరూ కూడా ఆయన దేవుణ్ణి చేసింది ఆయన నోటితో దేవుణ్ణి అని చెప్పినది కాదు. చెప్పాడు నోటితోటి దేవుణ్ణి, నేనే సృష్టి స్థితి లయకారకుణ్ణి, జగన్మాతను, సకల చరాచర జీవకోటిని ఆవరించి ఉన్న చైతన్యాన్ని నేనే అన్నాడు. అన్నంత మాత్రాన దేవుడైపోడు. ఆ చెప్పిన లక్షణాలన్నీ ఆయనలో కనిపించాయి కాబట్టి ఆయన దేవుని చేశారు. వెంకటేశ్వర స్వామి అప్పు చేసి పెళ్లి చేసుకున్న ఆయన్ని దేవుణ్ణి చేశాం. శ్రీరామచంద్రుడు నేను మనిషిని అని చెప్పినా, భార్య కోసం వలవల విలపించినా ఆయనలో ఉన్న దైవీ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ధర్మాచరణ అయితే ఏదైతే ఉందో అది ఆయన్ని దేవుణ్ణి చేసింది. కాబట్టి దేవుణ్ణి అని చెప్పుకుంటే దేవుడు అయిపోడు, దేవుణ్ణి కాదు అని అంటే దేవుడు కాకుండా పోడు. వారిలో కనిపించే ఆ దైవ లక్షణాలని బట్టే ప్రపంచం వారిని దేవుణ్ణి చేస్తుంది. ఇది బాబాగారికి సంబంధించిన దైవానికి సంబంధించినటువంటి విశ్లేషణ. ఓం సాయిరామ్.